నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, బంగ్లాదేశ్ ఇవి ఎప్పుడు కూడా అల్లర్లు, ఆరని మంటలు, ఇది కంటిన్యూ అయితానే ఉంది. అండ్ మోరోవర్ ఇప్పుడు అక్కడ బాంబు బ్లాస్ట్ ఒకటి జరిగింది అని మళ్ళీ రీసెంట్ గా విన్నాము. అండ్ ఎవరో నాయకుడికి సంబంధించిన ఒక పర్యటన కూడా ఏదో ఉంది అంటున్నారు. అండ్ ముఖ్యమైన అంశం ఏంటంటే భారతదేశానికి బంగ్లాదేశ్ కి కూడా ఒక వార్ వచ్చేటట్టుగా ఉంది అని. సో ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అంత సస్పెన్స్?
బంగ్లాదేశ్లో లాస్ట్ ఇయర్ జూలై ఆగస్టులో పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి. నిజానికి దాన్ని ఒక విప్లవంగా కూడా వాళ్ళు అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే అవామీ లీగ్ తరపున పదిహేనేళ్లుగా అక్కడ పరిపాలిస్తున్న షేక్ హసీనాని తరిమి కొట్టారు వాళ్ళు. నిజానికి చంపేసి ఉండాల్సింది, ఆమె చాకచక్యంగా కొంతమందితో కలిసి ఆమె తప్పించుకొని ఇండియాకు వచ్చింది. ఇండియా షెల్టర్ ఇచ్చింది. ఎందుకంటే షేక్ హసీనాకి ఇండియన్ ప్రభుత్వానికి మధ్య ఎప్పటి నుంచో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆమెకు షెల్టర్ ఇచ్చారు. సో ఈ నేపథ్యంలో అక్కడ విద్యార్థుల నాయకత్వంలో ప్రధాన ఉద్యమాలు వచ్చాయి. దానికి ప్రధాన కారణం ముప్పై పర్సెంట్ పైన బంగ్లాదేశ్ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న కుటుంబాల వాళ్ళకి రిజర్వేషన్లు కల్పించడం అనేది ప్రధాన కారణం. దాంతోపాటు నిరుద్యోగం, అవినీతి, తర్వాత దమనకాండ, పదిహేనేళ్ళుగా ప్రతిపక్షాల నాయకుడిని జైళ్ళల్లో పెట్టి వేలాది మందిని చంపించి ఇవన్నీ ఈమె చేసింది. దాంతో అక్కడ విద్యార్థి విద్యార్థి నాయకత్వంలో విద్యార్థి ఉద్యమాలు వచ్చాయి. ఆ నేపథ్యంలో ప్రభుత్వం కూలిపోయింది. దాని తర్వాత ఒక టెంపరరీ ప్రభుత్వం ఏర్పడింది. మొహమ్మద్ యూనస్ అని ఆయన నోబెల్ లారేట్ ఎకనామిక్స్లో, ఆయన ఆధ్వర్యంలో కొంతమంది విద్యార్థులు కూడా గవర్నమెంట్లో చేరారు. సో ఇది ఏర్పడింది. వాళ్ళ ప్రధాన ఇదేంటంటే ముందుగా శాంతి భద్రతలను సెట్ చేయడం, ఇంటర్నల్గా సెక్యూరిటీని పెంచుకోవడం, దాని తర్వాత ఎలక్షన్లు కండక్ట్ చేయడం. అయితే లేట్ అయిపోయింది ఎలక్షన్లు కండక్ట్ చేయడానికి. త్వరగా చేయాల్సింది పదహారు నెలలు అయిపోయింది. ఇప్పుడు ఫిబ్రవరి సెకండ్న ఎలక్షన్ల డేట్ అయితే అనౌన్స్ చేశారు. అయితే ఈ నేపథ్యంలో అనౌన్స్ చేసిన తర్వాత అక్కడ అతి పెద్ద ఒక సంఘటన జరిగింది. అదేంటంటే డిసెంబర్ పన్నెండవ తేదీన అక్కడ షరీఫ్ ఉస్మాన్ హదీ అని ఒక పాపులర్ విద్యార్థి నాయకుడు, అతన్ని చంపేశారు.
ఓకే.
గన్తో ఇద్దరు ముసుగులు వేసుకొని వచ్చి కాల్చి చంపేశారు. పన్నెండు పన్నెండు ఆయన స్పాట్లో చనిపోలేదు, హాస్పిటల్లో ఉండి పద్దెనిమిది వరకు ఢాకాలో ఉన్నాడు. దాని తర్వాత ఆయన్ని సింగపూర్కి ఎయిర్ లిఫ్ట్ చేసి అక్కడ తీసుకెళ్లారు. ఇరవై తేదీన ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయినాక ఆ వార్త రాగానే ఇక్కడ వేలాది మంది వీధుల్లోకి వచ్చారు. పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగాయి. అందులో మన హిందూ ఒక అతన్ని కూడా అక్కడ చంపి కాల్చేశారు.
అవును.
సో సో అలాగా ఆ తర్వాత మొన్న ఇరవై రెండవ తేదీ మహమ్మద్ మతలబ్ సికదర్ అని ఇంకొక ఎన్సిపి అంటారు. ఎన్సిపి అంటే నేషనల్ సిటిజన్ పార్టీ అని ఇంకో పార్టీ ఉంది. ఆ పార్టీ నాయకుని కూడా కాల్చి చంపేశారు.
ఓకే.
హెడ్లో కాల్చి చంపేశారు. దీంతో అక్కడ ఎప్పటి నుంచో అల్లర్లు జరుగుతున్నాయి. ఒక పక్క ఈ అల్లర్లన్నీ కూడా యాంటీ ఇండియన్ గా మారిపోయినాయి.
అవును
అల్లర్లన్నీ కూడా భారత వ్యతిరేకంగా మారిపోయి అక్కడ ఇండియన్ ఎంబసీల మీద పోయి దాడులు చేయడానికి ట్రై చేయడం అవన్నీ జరిగాయి. బార్డర్లో కూడా సిలిగురిలో మనకి బార్డర్ కూడా చాలా పెద్ద ఉంది. మొత్తం ఐదారు స్టేట్లు బార్డర్ ఉంది. ఐదు స్టేట్లు మన ఐదు స్టేట్లు బార్డర్ ఉంది. వాళ్ళేమో ఆరు బ్లాక్స్ అంటారు వాళ్ళని, ఆరు బ్లాక్స్ బార్డర్ ఉంది.
అవును.
సో ఈ బార్డర్లో మూడు వేల కిలోమీటర్ల పైన ఉంది. బార్డర్ మధ్యలో కూడా ఉద్రిక్త వాతావరణం ఉంది. ఇండియాలో కూడా బంగ్లాదేశ్ వ్యతిరేక ఆందోళనలు బంగ్లాదేశ్ హై కమిషన్కి వ్యతిరేకంగా చేయడం అనేది ఇండియాలో కూడా పెరిగింది.
జరుగుతుంది.
ఎందుకంటే ఈ చనిపోయిన ఉస్మాన్ హదీ యాంటీ ఇండియన్ కూడా తను ఇండియాలో ఉండే సెవెన్ సిస్టర్స్ అంటారు, నార్త్ ఈస్ట్ స్టేట్లన్నింటినీ కూడా తనలో కలుపుకొని బంగ్లాదేశ్లో కలుపుకొని గ్రేటర్ బంగ్లాదేశ్ అనే మ్యాప్ కూడా అతను తయారు చేసి కొన్ని వారాల ముందే రిలీజ్ కూడా చేశాడు అతను. సో అందువల్ల అక్కడ అతన్ని చంపిన వాడు ఎవడు అనేది ఇప్పుడు పెద్ద ఇది. అతను ఇండియానే చంపించింది, ఇండియాలోకి పారిపోయాడు అతను. అతని పేరు కూడా ఫైజల్ కరీం మసూద్ అని.
ఓకే.
అతను అవామీ లీగ్ స్టూడెంట్ వింగ్ నాయకుడు అనమాట. ఈ హసీనా, షేక్ హసీనా వాళ్ళ పార్టీ అవామీ లీగ్, ఆ పార్టీ నాయకుడు.
ఓకే.
సో ఈ ఎలక్షన్లో అవామీ లీగ్ని బార్ చే బ్యాన్ చేశారు, పార్టిసిపేట్ చేయడానికి లేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు నిన్న ఒక బాంబు బ్లాస్ట్ జరిగింది. ఈ బాంబు బ్లాస్ట్ జరిగిన సందర్భం చూసుకుంటే బిఎన్పి అంటారు, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ. ఈ పార్టీ తరపున గతంలో ఖలీదా జియా పిఎంగా ఉండింది, ప్రధానమంత్రిగా. వాళ్ళ కొడుకు తారిక్ రహమాన్ లండన్లో పదిహేనేళ్లుగా తలదాచుకున్నాడు, వెళ్ళిపోయాడు ఆయన దేశం నుంచి ఈ హసీనాకు భయపడి. ఆయన పదిహేనేళ్లుగా ఎగ్జైల్ అంటారు కదా, అక్కడ ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఈ రోజు వస్తున్నాడు బంగ్లాదేశ్కి. ఆయన వచ్చే ముందు ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అంటే ఆయన రాకని ఆపడం కోసం అన్నట్టుగా జరిగిందనమాట. ఈ బాంబ్ బ్లాస్ట్ ఎక్కడ జరిగిందంటే నిన్న రాత్రి ఏడు గంటల పది నిమిషాలకి ఢాకాలో మొగ్బజార్ ఫ్లైఓవర్ అంటారు. ఆ మొగ్బజార్ ఫ్లైఓవర్ నుంచి ఒక వ్యక్తి బాంబుని విసిరేశాడు. ఆ విసిరేసిన ప్రాంతం అంతా కూడా బాగా రద్దీగా ఉన్న ప్రాంతం, షాప్స్, టీ స్టాల్స్, జనం క్రౌడ్ విపరీతంగా ఉంది. ఆ ప్రాంతం వచ్చి ముక్తిజోద్ధ సంసద్ అంటారు. అంటే నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్ కోసం పోరాడిన వీరుల స్మారక చిహ్నం అక్కడ ఉందన్నమాట.
ఓకే.
అక్కడే ఒక assemble Assemblies of God church అని ఒక చర్చ్ కూడా ఉంది అక్కడ.
ఓకే.
సో అక్కడ అంటే ప్లాన్ చేసుకొని అక్కడ వేశారు. ఇది వచ్చి కాక్టైల్ బాంబ్ అంటారు, అంటే లోకల్ మేడ్ తయారీ బాంబు అనమాట, నాటు బాంబు లాంటిది కాక్టైల్ బాంబు అంటారు.
నాటు బాంబు.
ఆ బాంబుని వేశారన్నమాట. అందులో ఒక వ్యక్తి అక్కడ టీ తాగడానికి వచ్చాడు పాపం. అతను ఒక ఆటో షాప్లో కష్టపడి పనిచేసే హార్డ్ వర్కరు, చాలా సామాన్యుడు.
అయ్యో.
అతని మీద కుటుంబం అంతా ఆధారపడింది. బాగా దాదాపు పది పన్నెండు గంటలు పనిచేసి అతను కుటుంబాన్ని పోషిస్తున్న ఒక సామాన్యుడు. అతను సిఎం, అతని పేరు, ఇరవై ఒక్క సంవత్సరాలు. అతను వర్క్ బ్రేక్ తీసుకొని హార్డ్ వర్క్లో ఒక టీ తాగొద్దామని షాప్ దగ్గరికి వస్తుంటే అప్పుడు కరెక్ట్గా బొమ్మ పడడం, అతను చనిపోయాడు. కొంతమంది గాయాలైనాయి. సో భయభ్రాంతం అయితే జరిగింది. అంటే ఈ వ్యక్తిని ఇప్పుడు నేను చెప్పిన ఈ బిఎన్పి పార్టీ తారిక్ రహమాన్ రాకని వ్యతిరేకిస్తూ అతన్ని దీంట్లో బాంబ్ బ్లాస్ట్, ఇంకా అనేక బాంబ్ బ్లాస్ట్లు కూడా జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు.
డ్రాప్ చేయడానికి
ఇక్కడ ఇంకొక కోణం ఏంటంటే ఇదంతా యూనసే చేయిస్తున్నాడు, యూనస్కి ఎన్నికలు జరగడం ఇష్టం లేదు, ఎన్నికలు జరిగితే ఇంకా అతనికి పని ఉండదు, అతను మామూలుగా వెళ్ళిపోవాలి,
ఓకే, ప్రీ ప్లాన్ స్కెచెస్ అన్నట్టు.
అతనే చేశాడనేది ఆరోపణలు కూడా ఇండియన్ మీడియా బలంగా వినిపిస్తుంది.
ఓకే ఓకే
ఎందుకంటే అతను చాలా anti Indian plus pro Pakistan, పాకిస్తాన్తో tie-ups బాగా పెరిగాయి, అట్లాగే చైనాతో బాగా పెరుగుతున్నాయి. కాబట్టి అతను యాంటీ ఇండియన్గా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఎలక్టెడ్ గవర్నమెంట్ వస్తే మళ్ళీ ఇండియాతో సత్సంబంధాలు వస్తాయి అన్న దీంట్లో అతనే అసలు ఎలక్షన్లు జరగకుండా ఏదో ఒకటి చేసి ఎలక్షన్లు ఆపాలంటే దేశంలో శాంతి భద్రతల సమస్య క్రియేట్ అయితే ఇప్పుడు ఎలక్షన్లు రైట్ టైం కాదు అని. ఇక్కడ ఏంటంటే ఎలక్షన్లే కాకుండా రెఫరెండం కూడా అదే రోజు జరుగుతుంది. రెఫరెండం అంటే కాన్స్టిట్యూషనల్ చేంజెస్ జరుగుతున్నాయి.
ఓకే
అందులో ప్రధానమంత్రికి ఎన్ని ఏళ్ళు ఉండాలి అనేది కూడా అప్పర్ లిమిట్ కూడా పెడుతున్నారు.
ఓకే
అమెరికాలో ఫోర్ ఇయర్స్ ఎలాగా ఉందో ఇక్కడ కూడా ఒక అప్పర్ లిమిట్ కూడా పెడుతున్నారు. దాని మీద కూడా రెఫరెండం కూడా ఉంది అదే రోజు, ఎలక్షన్ ప్లస్ రెఫరెండం.
ఓకే
So ఈ రెండు జరగకుండా ఆపడం కోసమే యూనస్సే చేస్తున్నాడు అనేది ఇండియా మీడియా ప్రధానంగా ఆరోపిస్తుంది. అయితే ఇండియా కూడా ఇది తలనొప్పిగా మారింది. ఎందుకంటే మనకి పక్కనున్న దేశాలతో శత్రుత్వం అనేది బలంగా ఈ మధ్యకాలంలో పెరిగింది.
అవును
ఇటు పాకిస్తాను, ఇటు శ్రీలంకతో కూడా మన సంబంధాలు కొన్ని విషయాల్లో మనకు గొడవలు ఉన్నాయి.
అవును
నేపాల్తో ప్రాబ్లం, నేపాల్లో కూడా అల్లకల్లోలంగా ఉంది.
అవును
మయన్మార్తో ఒక ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడ మిలిటరీ పరిపాలన ఉంది మయన్మార్లో. ఇలాగా మన చుట్టుపక్కల ఉన్న దేశాలతోనే మనకి అనేక ఇబ్బందులు. ఎప్పుడైనా కూడా నైబర్ ఫస్ట్ అనే పాలసీ ఇండియాలో ఉంది థియరీలో.
కరెక్ట్గా ఉండాలి. అవును
కానీ ఇది దీన్ని ఇండియన్ గవర్నమెంట్ నిందించలేము. ఎందుకంటే ఆయా దేశాల్లో మార్పులు, ఇటు చైనా, అమెరికా అక్కడ ఇంటర్ఫీర్గా ఈ ఇండియాని కంట్రోల్ చేయడానికి వాళ్ళని వాడుకోవడం ఇదంతా ఉంది. మోడీ ప్రభుత్వం వీలైనంత వరకు జాగ్రత్తగానే వీళ్ళతో డీల్ చేస్తుంది.
ట్రై చేసి
అంటే డిప్లొమాటిక్గా ఏ స్థాయిలో ఉండాలి, వారికి మనం ఈ వారికి వెళ్లకుండా ఉండాలి, ఇవన్నీ కూడా ఇండియన్. ఎందుకంటే మోడీ ప్రభుత్వానికి ప్రధాన ధ్యేయము అభివృద్ధి, ఎకనామీగా దీన్ని మూడో ప్లేస్లోకి తీసుకెళ్ళాలి.
అవును
ఇప్పుడు ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం వరల్డ్ వైడ్లో జీడిపిలో.
అవును
దీన్ని దాదాపు ఫోర్ ట్రిలియన్ ఎకనామీ ఉంది, దీన్ని ఫైవ్ అండ్ సిక్స్ సెవెన్ వరకు తీసుకెళ్ళాలి అన్న గోల్ పెట్టుకొని పనిచేస్తుంది. కాబట్టి చుట్టుపక్కల ఉన్న దేశాలతో మనకి ప్రాబ్లమ్స్ వస్తే మన గోల్ ఇబ్బంది అవుతుంది.
అవును
సో కానీ ఆయా దేశాల్లో ఉండే ఇంటర్నల్ దీనివల్ల వాళ్ళు డైవర్షన్ కోసం ఇండియాని భూతంగా చూపించి డైవర్ట్ చేయడం, డొమెస్టిక్ పాలిటిక్స్ కారణాలతో ఇప్పుడు మనకి అసీం మునీర్ అదే కదా, అసీం మునీర్కి వ్యతిరేకత వచ్చేసరికి ఇండియాతో యుద్ధాన్ని అతను ప్లాన్ చేసి యుద్ధం వచ్చే విధంగా అతను చేసి డైవర్ట్ చేయడం అనేది జరుగుతుంది.
చూపిస్తున్నారు. అవును అవును
ఈ యూనస్ కూడా ఇదే టాక్టిక్స్ ఫాలో ఫాలో అవుతున్నాడు, గేమ్ ప్లే చేస్తున్నాడు.
అవును. ఇప్పుడు ఇండియాని మధ్యలో పెట్టి గేమ్ ప్లే చేద్దామని ట్రై చేస్తూ ఉన్నారు.
అది మరి ఏం జరుగు ఏం జరుగుతుందనేది చూడాలి మనం.
క్లియర్ గా అర్థమవుతుంది. Thank you.